ఇవి మా బాబాయ్ వాళ్ళ కోడి పుంజులండి. చూసారా ఎలా ఉన్నాయో? ఈయన మరి బాగా ఇంట్రెస్ట్గా మేపుతాడు. పెట్టలు, పుంజు. ఎక్కువ పెద్ద విత్తనాలే మేపుతారండి. పూరిత్తనం అనేది ఉండదు ఇక్కడ.
ఉంటానల్లా ఇచ్చా.
చీతువ వైట్గా ఉంది చూడండి, భలే ఉంది, అందంగా ఉంది కదా. ఇది పిల్లేనండి, చీతువా పిల్ల. దీంట్లో కూడా చీతువా పిల్లను బ్లాక్ పూలు పూలుగా ఉంది, వైట్ సారా. మా బాబాయ్ లేడండి, మా బాబాయ్ ఉంటే ఇటు కలర్స్ వీటి పేర్లు చెప్పేవాడు. చిన్న కోళ్ళ ఫారమేనా అనుకుంటుంది ఇది మట్టికి. మా బాబాయ్ వాళ్ళ కాడ అన్నీ పెద్ద విత్తనం పిల్లలే చూడండి. దాని పక్కన పడి ఇంకోటి ఉంది, ఈ పిల్లలే. ఇవి చూడండి ఎలా వస్తున్నాయో, మిడకాయ పైకి ఎత్తి వస్తున్నాయి వెరైటీగా. Please subscribe, like.